అంటే మనుషుల పైన ఆధారపడకండి. చాలామందికి ఇది ఒక దురలవాటు ఉంటుందండి. పరిస్థితి బాగోలేకపోతే, దరిద్రతలో ఉంటే, ఏమి చా చక్కగా వెళ్ళకపోతే, వాళ్ళు అనుకున్నట్టు జరగకపోతే ఏం మనుషుడి దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుదామా, ఎవరు రికమెండేషన్ తీసుకుందామా అని వెతుకుతూ ఉంటారు. ఈ మాటకు వస్తే నా జీవితంలో, మా జీవితంలో నేను దైవజనంలో ఒక విషయమై అన్ని విషయాలు బట్టి ఫస్ట్ ప్రార్థన చేసి చిత్తాన్ని తీసుకుంటూ ఉంటాము. ఒక విషయంలో మాకు ఎంతో తెలిసిన వ్యక్తి, ఫ్యామిలీ ఫ్రెండ్ ప్రోత్సహిస్తున్నాడు, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి అని. మాకెందుకో మనసులో నెమ్మది లేదు. ఎంతమందికి తెలుస్తుందండి, ఒక విషయంలో దేవుడి చిత్తం కాకపోతే నెమ్మది ఉండదు. You don't feel peace, you don't feel calm. అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళేమో మనల్ని పో ప్రోత్సహిస్తుంటారు. మనకి మొహమాటం కదా, మన సొంత వారు, దగ్గరున్న వారు వాళ్ళు అలా అడిగితే కాదనలేం కదా, మనం ఏమంటాం, ఓకేలే సర్లే. మేము వేరే ప్రాంతంలో, వేరే ఊర్లో ఉన్నాము. ఆ ఊర్లో పరిచర్య, దేవుని పరిచర్య చేస్తున్నాం. అది ఆంధ్రాలో, హైదరాబాద్కి రానప్పుడు ముందు పరిస్థితి. అయితే ఈ వ్యక్తి మాకు పదే పదే ఫోన్ చేసి, ఏమైంది, ఆ డిసిషన్ తీసుకున్నారా తీసుకున్నారా ఏమైంది, ముగించమంటారా అని అడిగారు. ఇంకా సరే మొహమాట పడి మేమేమన్నామంటే సర్లే కానిచ్చేయండి అన్నాం. అన్న వెంటనే ఇద్దరికి ప్రేరేపణ కలిగింది, ఇది నిజంగా దేవుని చిత్తమా, మనము దేవుని అడగకుండా చేసేసామా అని అడిగినప్పుడు ఆయన అన్నారు, ఒకసారి ప్రార్థన చేద్దాము, ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఏం మాట్లాడుతున్నాడో చూసి దాని తర్వాత ముందుకు వెళ్దాం అన్నారు. ప్రార్థన చేస్తాము, అదే సగం మనసుతో కొంచెం గిల్టీగా, దేవా నేను అడగకుండా చేసేసాం నిర్ణయము అని చెప్పి ప్రార్థన చేసి బైబిల్ ఓపెన్ చేసిన వెంటనే మాకు ఒక షాక్ కలిగిందండి. యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఒకటే వచనం వచ్చింది. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములను విస్తారములను రౌతుల బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
యెహోవా
అర్థమైందా దేవుడు ఎంత సూటిగా మాట్లాడతాడో? ఇంకా మీకు డౌట్ ఉందా? ప్రతి నిర్ణయంలో దేవుడు మనకి సూటిగా మాట్లాడతాడు. ఈ మాట వచ్చింది చూసారా, ఎంతమంది చదివారు? దేవుణ్ణి లక్ష్య పెట్టక వారు అనుగ్రహించిన దాన్ని, ఐగుప్తు అంటే లోకము, లేకపోతే స్నేహితులు, లేకపోతే పార్ట్నర్స్, వాళ్ళు అనుగ్రహించే దానికోసము వారి దానిపైన ఆశపడి నన్ను అడగలేదు కదా, మీకు శ్రమ అన్నాడు దేవుడు. నిజంగానే శ్రమగానే అయింది అది. ఈ ఆ నిర్ణయం అంత భారము, ఆ నిర్ణయం బట్టంత శ్రమ, కలవరము, ఆందోళన పొందుకున్నామండి, అంత ఇంత కాదు. అప్పుడు వెన వెంటనే మేము ఇంకా మరలా చెన్నైకి వెళ్ళిన తర్వాత ఇది వద్దు, ఏమొద్దు మీకు దండం అని చెప్పి పంపించేసాము. ఇది దేవుని చిత్తము కాదు అని చెప్పి పంపించేసాము. మాకు ఏమీ లేకపోయినా పర్వాలేదు, మేము దేవుని చిత్తము చేయాలని ఆశపడుతున్నాం. నిజంగా అన్ని విషయాలు దేవుని చిత్తము తీసుకుంటే దేవుని చిత్తము ఉత్తమము. నమ్మిన వారు హల్లెలూయా అని చెప్తారండి.
ఈరోజు ఎవరిపైన ఆధారపడుతున్నారు? వీళ్ళని అడిగితే నాకు సేఫ్, వీళ్ళని అడిగితే నేను సహాయం పొందుకుంటా, వీళ్ళని అడిగితే. కానీ వాళ్ళు దేవుని చిత్తంలో ఉన్నారా? ఉన్నారా? మనుషుల పైన ఆధార ఆధారపడుతున్నట్లయితే వారికి నిశ్చయముగా శ్రమ. అదే రీతి యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంటుంది, మనుషుల పైన ఆధారపడిన వారు శాపగ్రస్తులు అంట. ఈరోజు మన జీవితంలో చాలా మందికి శాపము రావటానికి కారణం ఏంటో తెలుసా అండి? అన్నిటికీ మనుషుల పైన ఆధారపడుతున్నాం. డబ్బులు కావాలా మనుషులు, సహాయం కావాలా మనుషులు, అన్నిటికీ మనుషులు. మొట్టమొదటిగా దేవుని దగ్గరికి వెళ్ళండి, మొట్టమొదటిగా దేవుని అడగండి. First go to the throne and then the phone or the people. దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా ఇది నీ చిత్తమా? ఈ మనుషులతో నేను సహాయం అడగటము నీ చిత్తమా? ఎందుకంటే దేవుడు కదపన్నట్లయితే వారిని ఎవ్వరు కూడా మూవ్ చేయలేరండి. మీరు అనుకుంటున్నారు దేవుని సహాయం లేకుండా నేను ఆ మనిషిని అడిగితే ఆ మనిషి సహాయం చేస్తాడు ఏమో, ఆ పరిస్థితికి ఆ ప్రస్తుతానికి చేస్తాడేమో, కానీ అదే మనకి పెద్ద కీడుగా మారుతుంది తర్వాత, అదే మనకు పెద్ద తంటగా మారుతుందండి. If God does not move a person, you will not receive any help. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే, ఇంకా ఆయన తప్ప నాకు సహాయం రాదు. ఈరోజు మనుషులు అనుకుంటున్నారా, దేవుడు ఎంత ఫ్రెండ్స్ అయినా అండి, ఎంత పార్ట్నర్స్ అయినా, ఎంత క్లోజ్ అయినా, దేవుడు వారి హృదయంలో ఫేవర్ పుట్టించకపోతే, ఆ దయ పుట్టించకపోతే మీకు సహాయం చేస్తారా? వాళ్ళు ఎంత ప్రయత్నించినా మీ జీవితంలో మీరు దేవుని చిత్తంలో లేనట్లయితే మీ చేతి వరకు వస్తుంది కానీ జారిపోతుంది. ఒకవేళ వాళ్ళు ఇచ్చి ఉంటారు కానీ దొంగల పాలవుతుంది, సడన్గా వెళ్ళిపోతుంది. ఏమంటారండి, చిల్లి సంచిలో వేసిన డబ్బుల వలె, పైసల వలె ఉండిపోతుంది. అంటే వాళ్ళు ఎంత సహాయపడినా ఏది కూడా మిగలదు. ఎందుకంటే అది దేవుని చిత్తంలో లేదు కదా. Remember this, if God doesn't move a person to give you or help you, nobody can do it. అర్థమవుతుందా? అందుకని మనుషుల పైన కాదు, మొట్టమొదటిగా దేవునికి దగ్గరికి వెళ్ళండి. మన జీవితంలో ఇలాగ నిలిచి ఉండటానికి కారణం ఏంటి తెలుసా? ఇదే. దేవుని పైన ఆధారపడకుండా మనుషులు ఇస్తారా, మనుషులు చేస్తారా, మనుషులు అడుగుతారా, మనుషులు నాకు ఇది చేస్తారు? No no no. ఐగుప్తుల పైన ఆధారపడు వారికి శ్రమ. ఐగుప్తుల్ని ఆశ్రయంగా చేసిన వారు చేసుకున్న వారు శాపగ్రస్తులు. I do not want any cursed people here. అంత సీరియస్ అండి దేవునికి ఇది, అంత ఇష్టం, అంత కీలకమైనది దేవునికి ఇది. ఏంటది? నా పైనే ఆధారపడాలి. ఆయన జెలస్ గాడ్, రోషం కలిగిన దేవుడు. ఆయన మహిమను ఎవరితో పంచుకోరు. అట్లాంటిది నా పైన ఆధారపడకుండా నువ్వు ఆ మనుషుల దగ్గరికి వెళ్తున్నావు, ఆ బిజినెస్ పార్ట్నర్ అన్బిలీవర్, ఆయన పైన ఆధారపడుతున్నావు నువ్వు, వీరిపైన ఆధారపడుతున్నావు, వారిపైన అని దేవుడు అడుగుతున్నాడు. ఈరోజు మనము జాగ్రత్త ఉండాలి. అదే చూడండి.